Hi friends, welcome to my YouTube channel S K Entertainments. ఈరోజు మంగళవారం ట్వంటీ సిక్స్త్ ఆగస్ట్, ఇరవై ఆరు ఆగస్ట్ మంగళవారం. ఈరోజు బోర్ షెడ్యూల్ వచ్చేసి చిత్తూరు వైపు ఉంటుంది. ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజులు చిత్తూరు వైపే ఉంటుంది. ఆ తర్వాత ఇరవై తొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది నుంచి అనంతపురం, అనంతపూర్, కడప ఈ బెల్ట్లో ఉంటుంది. అయితే ఈ బెల్ట్లో ఎవరికైనా బోర్ పాయింట్స్ అవసరం ఉంటే అడ్వాన్స్గా బుకింగ్ చేసుకొని కాల్ చేయండి. అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవాలి, అయితేనే వస్తాను. అయితే తర్వాత రిటర్న్లో వచ్చేసి కర్నూలు, గద్వాల్, మహబూబ్ నగర్ ఈ సైడ్ కూడా ఎవరైనా మీకు అవసరం ఉంటే కాల్ చేయండి. షెడ్యూల్లో అయితే లేదు. ఈ ఆ, కర్నూలు, గద్వాల్, మహబూబ్ నగర్ అయితే షెడ్యూల్లో లేదు. ఎవరికైనా అవసరం ఉంటే అడ్వాన్స్ బుకింగ్ చేసుకుంటే రా వస్తాను. ఈ ఒకసారి సేమ్ ఈ బెల్ట్లో వచ్చిన తర్వాత కనీసం రెండు నెలలు మళ్ళీ పడుతుంది సేమ్ బెల్ట్కి రావడానికి. Thanks for watching. Thank you very much.